నమస్తే. మీరు చేసే పనిలో పూర్తి ఆనందం, అద్భుతమైన ఫలితాలు కావాలా? అయితే భగవద్గీతలోని ఒక గొప్ప రహస్యం ఆధునిక సైన్స్లో ఫ్లో స్టేట్గా ఎలా మారిందో తెలుసుకుందాం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన అంటే కర్మ చేయడానికి మనకు అధికారం ఉంది కానీ ఫలితంపై కాదు అన్న విషయం మనకు తెలుసు. చాలా మంది ఫలితం గురించి ఆలోచించి ఒత్తిడికి లోనవుతారు, పనిని వాయిదా వేస్తారు. కానీ గీత చెబుతున్న ఈ సూత్రం వెనక ఒక శక్తివంతమైన సైన్స్ ఉంది. దీనినే ఆధునిక సైకాలజీలో ఫ్లో స్టేట్ అని అంటారు. మీరు ఒక పనిలో పూర్తిగా లీనమైపోయినప్పుడు, సమయం, స్వీయ స్పృహను కోల్పోయినప్పుడు, ఆ పనిని ఆస్వాదిస్తూ మీ గరిష్ట సామర్థ్యంతో పని చేస్తున్నప్పుడు మీరు ఫ్లో స్టేట్లో ఉన్నట్టే. ఒక క్రీడాకారుడు మైదానంలో, ఒక కళాకారుడు తన సృష్టిలో, లేదా మీరు మీ ఇష్టమైన పనిలో మునిగిపోయినప్పుడు ఇది జరుగుతుంది. ఈ కర్మయోగం ఫ్లో స్టేట్ మనకెలా ఉపయోగం? ఒత్తిడి తగ్గుతుంది, ఉత్పాదకత పెరుగుతుంది. నిజమైన ఆనందంతో పని చేయడం వల్ల మనము ఎంతో గొప్ప విజయాలని సాధించగలుగుతాం. మీరు ఏ పని చేసినా ఫలితాన్ని వదిలేసి ఆ పనిలో మాత్రమే లీనమవ్వండి. అప్పుడు అద్భుతమైన విజయం మీ సొంతం. ఈ గీతా జ్ఞానం మీకు ఎలా సహాయపడుతుందో కామెంట్లలో తెలియజేయండి. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.